వెళ్దాం ఒకసారి. ఇక మనం ప్రధానంగా వచ్చిన వార్త నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లాలో ప్రధానంగా వచ్చిన వార్త ఒకసారి చూద్దాం. గాంజా పల్లెల్లో పంజా. ఇక ప్రతి పల్లెలో ప్రతి గ్రామాలలో పదుల సంఖ్యలో బాధితులు అర్బన్ ప్రాంతాల నుంచి గ్రామాల్లోనికి రవాణా, స్టాఫ్ వంటి కోడ్లలో భాషలో క్రమ విక్రయాలు, పోలీసుల దాడిలో భారీగా పట్టుబడుతున్న వైనం, గ్రామ స్థాయి కమిటీలతోనే అవగాహన తప్పనిసరి. ఇక మత్తులోనే టీనేజర్లు, యువకులే అధికం. పూర్తి వివరాలకు వెళ్తే హైదరాబాద్, జూలై 3, నమస్తే తెలంగాణ. గంజాయి మహమ్మారి గ్రామాలకు విస్తరించింది. పచ్చని పల్లెల్లో యువతకు పీల్చి పిప్పి చేస్తున్నది. ప్రతి పల్లెల్లో కనీసం 5-6 గురు గంజాయి బాధితులు ఉంటారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అర్బన్ ప్రాంతాల నుంచి సులువుగా గ్రామాల్లోకి గంజాయి వస్తుండటంపై తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఇంటర్, డిగ్రీ చదివే విద్యార్థుల గంజాయికి అలవాటు పడటం ఆందోళన కలిగించే అంశం. ఊరు చివర శ్మశానం, చెరువు గట్లు, స్కూళ్లు, రోడ్లు, రైల్వే ట్రాకులలో అడ్డాలుగా ఏర్పాటు చేసుకొని సాయంత్రం కాగానే బ్యాచ్లుగా వారీగా చేరుకొని అంతా కలిసి గంజాయి తాగుతున్నారు. కొన్ని చోట్ల రోడ్లపైనే గంజాయి పీలుస్తూ నానా హంగామా చేస్తున్నారు. అర్బన్ ప్రాంతాలలో విద్యార్థులను లక్ష్యంగా చేసుకొని గంజాయి బ్యాచ్లు 500 నుంచి 1000 గ్రాముల చొప్పున గంజాయి విక్రయిస్తున్నారు. కాలేజీలో చదువుతున్న గ్రామీణ యువకులకు స్నేహం ముసుగులో సిగరెట్, బ్రీచర్, బీర్ వంటివి అలవాటు చేసి ఆ తర్వాత గంజాయిని వినియోగించేలా ప్రోత్సహిస్తున్నారు. స్వచ్ఛంద సంస్థల పరిశోధన వెల్లడైంది. ఇలా గంజాయి చేస్తున్న వారిలో టీనేజర్లు ఎక్కువ ఉన్నట్టు తెలుస్తుంది. యవనంలో హుషారుగా ఉండాల్సిన వారు ఎదురు రొమ్ము పీక్కపోయి ముఖమంతా పారిపోయి కళ్ళు గుంజుకుపోయి బలం లేక బక్క చిక్కి గంజాయి వ్యసనంతో జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఎదురు బొడుగు లేని బిడ్డలను చూసి తల్లిదండ్రులు కన్నీళ్లు పర్వంతమవుతున్నారు. అదేవిధంగా చూద్దాం, ఇక గ్రామ స్థాయిలో కమిటీలు వేస్తాం. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సూచనల మేరకు పోలీసులు, ఎక్సైజ్ సిబ్బంది సమన్వయంతో అన్ని గ్రామాలలో డ్రగ్స్ నిర్మూలన కమిటీలు ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఈ మేరకు కార్యాచరణ మొదలుపెట్టాం. డ్రగ్స్ అనర్థాలపై స్కూళ్లు, కాలేజీలో విద్యార్థులకు అవగాహన కల్పించేలా విద్యాశాఖతో ఒప్పందం చేసుకుంటున్నాం. డ్రగ్స్ కు బానిసైన వారిని దారిలో తెచ్చేందుకు రీహాబిలిటేషన్ సెంటర్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. డ్రగ్స్ మహమ్మారిని తరిమించేందుకు అందరూ కలిసి రావాలని VB Kamal Haasan Reddy, excise enforcement director తెలిపారు. అదేవిధంగా చూద్దాం, ఇక్కడ మనం చూస్తే స్టఫ్ కోసం ఎంత దూరమైనా ఇక మాల్ అనే కోడ్ గంజాయిని అతి అని సులువుగా తెలుసుకోవడంతో స్టఫ్ అనే మరో కోడ్తో గంజాయి క్రమ విక్రయాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో రైలు మార్గాలు ఉన్న గ్రామ పరిధుల్లో గంజాయి అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. ఇక తక్కువ మొత్తంలో రైళ్లలోనే ఎక్కువ గంజాయి సరఫరా అవుతున్నట్లు ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. గంజాయికి అలవాటు పడిన అలవాటు పడిన వారు స్టఫ్ కోసం ఎంత దూరమైన వెళ్తున్నారు. అర్బన్ ప్రాంతాల్లో ఎండు గంజాయి కాకుండా గంజాయి చాక్లెట్లు తింటూ మత్తులో తొలుగుతున్నారు, ఇక తూగుతున్నారు. ఇక పోలీసులు, నార్కోటిక్ బ్యూరో ఎక్స్చేంజ్ సిబ్బంది నిర్వహిస్తున్న దాడిలో అధిక మొత్తంలో గంజాయి, గంజాయి ఆయిల్, చాక్లెట్లు పట్టుబడటం గమనార్హం. 6 నెలల్లో 2682 కేజీల గంజాయి, 91 కిలోల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. 1.25 కేజీల అసిఫ్ ఆయిల్, అదేవిధంగా 117.2 గ్రాముల సెర్రాస్, 6 కేజీల ఓపిఎం, 384.4 గ్రాముల ఎండిఏ, అదేవిధంగా 80 గ్రాముల హెరాయిన్ ఎక్సైజ్ సిబ్బంది పట్టుకున్నారు. ఇక పోలీసులు, నార్కోటిక్ సిబ్బంది స్వాధీనం చేసుకుంటున్న డ్రగ్స్ విలువ కోట్లలో ఉంటుందన్నారు. ఇక మంగళవారం వేల్పూర్లో గంజాయితో పట్టుబడిన నిందితుడు ఇక మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ నెల బాన్సువాడ పట్టణంలోని విక్రయిస్తున్న యువకుని పట్టుకొని 120 గ్రాముల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అదే రోజు బోధనలో మహిళ ఇంటి వద్ద 500 గ్రాముల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రెండవ తేదీన వేల్పూర్ మండల కేంద్రంలోని ఓ యువకుడి వద్ద 210 గ్రాముల గంజాయిని ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్నారు. నిందితులను సరఫరా చేసే వ్యక్తిని పట్టుకునేందుకు యత్నించగా అధికారులను చూసి 2.10 కిలోల గంజాయిని పారవేసి పరారయ్యాడు. ఇక 3న నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్లో ఇద్దరు వ్యక్తుల వద్ద నుంచి 6.10 కిలోల గంజాయిని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ బృందం స్వాధీనం చేసుకున్నది. ఇక బుధవారం స్వాధీనం చేసుకున్న గంజాయి పట్టుబడిన నిందితులతో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. ఇక్కడ మనం ఫైల్ ఫోటో చూస్తున్నాం.